హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి snack ఐటెంతో మీ ముందుకు వచ్చేసాయండి. ఈ snack ఈవినింగ్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా మనము బజ్జీలు అలాంటివి తింటూ ఉంటాం కదా, పకోడీలు. అవి కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. కొత్తగా తిన్నట్టుగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అదే కప్పుతో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. దాంతోపాటు చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ స్పూన్ వేసాను. 2 స్పూన్లు తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి వేసాను అనమాట. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసేయండి. వాటర్ ఇప్పుడే వేయొద్దండి. ఇవన్నీ బాగా పిండికి పట్టేలాగా ఒక 2 నిమిషాలు అలా కలిపేశారనుకోండి, ఇలా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఒక 2 గుప్పళ్ళు చేత్తో వేరొక గిన్నెలో వేసుకోండి. ఈ పిండి ఎందుకో తర్వాత చెప్తాను, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ముందుగా కలుపుకున్న ఈ పిండిలో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మనం ఉప్మా రవ్వ వేసాం కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే రవ్వ అనేది వాటర్ పీల్చుకుంటూ ఉంటాయి కాబట్టి ఒకేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఒక 2-3 నిమిషాలు బాగా రుద్దండి, అప్పుడు మనకి రవ్వ అనేది సాఫ్ట్ అవుతుంది. ఇలా బాగా కలిపినాక ఒక 10 నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టి, ఇప్పుడు ఆ పిండిని అనేలోపు మనం ఇందాక పొడి పిండి తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇందులో వాటర్ వేసుకుంటే ఇది ఒక పల్చని బ్యాటర్ లాగా చేసుకోవాలి మనము. కాబట్టి వాటర్ అనేది వేసుకుంటూ వీలైనంత పల్చగా ఇలా కలిపేసుకోండి. మరీ పల్చగా కాకుండా చూసుకోండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 ఆలుగడ్డల్ని బాగా ఉడకబెట్టేసుకొని పీల్ తీసేసుకొని ఇలా గ్రేటర్ ఉంటుంది కదా, దీంతో చక్కగా ఇలా గ్రేట్ చేసేసుకోండి. లేదంటే చేత్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు, మీ ఆప్షనల్. ఇలా చేసుకున్న వాటిలో ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. దాంతోపాటుగా కారం, అలాగే కొంచెం పసుపు, కొంచెం చాట్ మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు వీటిని కూడా మరొకసారి బాగా కలిపేసుకోండి, అన్నీ కలిసేలాగా స్పూన్తోనే. ఇది లోపల మనం స్టఫింగ్కి యూజ్ చేస్తామండి. దీంట్లో ఇంకా మీరు వేరే వెజిటేబుల్స్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇలా చక్కగా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానుకున్న పిండి ఉంది కదా, ఈ చపాతీ ముద్దను తీసుకొని మనం దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. మీరు ఒకేసారి పిండి మొత్తాన్ని చపాతీలాగా చేయలేకపోతే 2 భాగాలుగా చేసుకొని, 2 ముద్దలుగా చేసుకొని ఇలా చపాతీ అనేది చేసుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ వీలైనంత పల్చగా చపాతీ అనేది చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. చపాతీ అనేది కొంచెం పెద్దగా చేసుకున్నారనుకోండి మీరు ఒకేసారి అయిపోతుంది అనమాట, లేకపోతే టైం పడుతుంది. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ ఆలు మిక్చర్ని చపాతీ అంతా వచ్చేలాగా మంచిగా స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని రోల్ చేయండి. లూజ్గా రాకుండా టైట్గా ఉండేలా చూసుకోండి. అలా ఒక్కొక్కసారి ప్రెస్ చేస్తూ చక్కగా రోల్ చేసుకోండి. ఎక్కడ గ్యాప్స్ లేకుండా చూసుకోండి. ఒకసారి ఇలా రోల్ చేశారనుకోండి, మొత్తం అంతా ఈవెన్గా మనకు వచ్చేస్తుంది అనమాట. ఈ రోల్ని మనం చాక్తో సమానంగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోండి. మనం కాజాలకు కట్ చేసుకుంటాం కదండి, అలా అనమాట. ఒకటే సైజులో కట్ చేసుకుంటే మనకి చూడ్డానికి కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసింది. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముద్దని తీసుకొని ఇలా ప్రెస్ చేయండి. రౌండ్గా చేసుకోండి. ఇవి ఓవల్ షేప్లో ఉంటాయి కదా, మనం కట్ చేసినప్పుడు దాన్ని రౌండ్గా చేసుకొని ఒకసారి చేతులేసి ఇలా ప్రెస్ చేశారంటే చిన్న చపాతీ ముద్దలాగా వస్తుంది మనకి. ఇలా మనం ప్రెస్ చేయడం ద్వారా లోపల ఉన్న స్టఫింగ్ కూడా బయటకు రాకుండా ఉంటుందండి. అలాగే మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదండి, ఈ పిండి బ్యాటర్లో మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఇందులో వేయాలన్నమాట. ఇందులో వేసి రెండు వైపులా చక్కగా డిప్ చేయండి. ఒక పైన ఒక లేయర్ కోటింగ్ లాగా ఒకవేళ మీకు ఈ బ్యాటరు తిక్కుగా అనిపిస్తే మరికొన్ని వాటర్ వేసుకొని కొంచెం లిక్విడ్ లాగా చేసుకోండి. అలా చేసి మనం చేసుకున్న ఈ చపాతీ ముద్దల్ని అందులో వేసి ఇలా టూ సైడ్స్ మంచి కోటింగ్ చేయండి. ఇది పైన క్రిస్పీగా లోపలంతా టేస్టీగా ఉండి ఆ స్టఫింగ్ తగులుతూ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటన్నింటినీ అందులో వేసేసుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలకి మనకి ఒకవైపు చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మరో సైడ్ టర్న్ చేసుకోండి. ఇవి టమాటా కెచప్ కానీ గ్రీన్ చట్నీతో కానీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి చలికాలం అలాంటప్పుడు ఇది 2-3 రోజుల వరకు కూడా నిలువ ఉంటాయి. ఇప్పుడు సమ్మరు వేడికి ఆలు స్టఫింగ్ అనేది కొంచెం స్మెల్ వస్తుంది మనకి, కానీ వర్షాకాలంలో చల్లగా ఉన్నప్పుడు ఇవి మనకి 2-3 రోజులు నిల్వ కూడా ఉంటాయండి. పిల్లలు ఏదైనా డిఫరెంట్గా కావాలనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలా ఒక 5-6 నిమిషాలకి మనకి టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్లోకి తీసేసుకోండి. అంతే అండి, ఈజీగా ఉండే ఈ స్నాక్ చాలా బాగుంటుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. చూడడమే కాకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.